రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం కస్నాతండా విలేజ్ అయితే రావడం జరిగింది. ఇది ఖమ్మం రూరల్ మండలం వస్తుంది, ఖమ్మం జిల్లా. సో మనతో పాటు ఉన్న రైతు వచ్చేసరికి దగ్గర దగ్గర ఒక 2 ఎకరాల్లో మిరప సాగు అయితే చేస్తా ఉన్నారు. సో ప్రజెంట్ తోట చూస్తానికైతే చాలా నీట్గా అయితే ఉంది. మంచి మంచి చిగురులతోటి. ఎన్ని రోజులు అవుతుంది తోట వేసుకొని? ఎన్ని రోజులు అవుతుంది బ్రదర్?
2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది, 60
2 నెలలు 60 రోజులు.
60 రోజులు.
రోజులు.
60 రోజులు.
మీ పేరు ఏం పేరు అసలు?
సీను, బుక్కే సీను.
బుకేష్. మీ పేరు తమ్ముడు?
బుక్యా సందీప్.
సందీప్.
బుకే సందీప్. మీ అబ్బాయి మిరప తోటల మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
అంటే ఇప్పుడు 25 సంవత్సరాలు అవుతాయి సార్.
25 సంవత్సరాలు. సో మీ 60 రోజుల తోట అవుతుంది అంటున్నావు కదా, ఇందులో ఎన్నిసార్లు పాటు చేసుకుంటావు దీంట్లో?
అంటే ఇప్పుడు ఐదు పాటలు అయినాయి సార్.
5 పాటలు అయినాయి.
ఐదు అయినాయి.
పాటు చేసినప్పుడల్లా కింద మందు వేసుకుంటా ఉంటావు.
మందు వేస్తాం.
ఏమేమి మందులు వేసి ఉంటావు?
20 వేస్తాం, డిఏపి వేస్తాం, 28 వేస్తాం, ఇక అంతే.
ఈ మధ్యలో లాస్ట్లో ఏం వేసినావు?
అంటే మొన్న గోమరి 20 20 వేసినాం సార్.
అదొక్కటే వేసినా ఇంకేమైనా కలిపినావు?
14 14 35 వేసినాం.
14-35 వేసినావు. సో ఇప్పుడు అదంతా బాగానే ఉంది. ప్రజెంట్ ఏంటంటే కొద్దిగా అక్కడక్కడ ఎర్రనల్లి ప్రాబ్లం తగులుతూ ఉంది, కొంచెం అక్కడక్కడ ముడతలు వస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు రైతులు. మనకి ఈ మధ్య రెగ్యులర్గా ఫోన్ చేసే వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఎర్రనల్లి అనేది స్టార్ట్ అవుతుంది, కొంచెం ఇగుర్లు మాడుతున్నాయని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు. సో అది మీకు స్క్రీన్ మీద కూడా పెడతా చూడండి ఏ విధంగా అయిపోతున్నాయని చెప్పేసి. సో దాంతోపాటుగా అక్కడక్కడ గుబ్బాలు తగులుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ప్రజెంట్ మనం ఉన్న తోటలో అయితే ఆ ప్రాబ్లం అయితే ఎక్కడా లేదు. ప్రజెంట్ తోట చూస్తానికి చాలా నీట్గా ఉంది. ఒకసారి తోట చూపించన్న, ఎక్కడ కూడా మనకి ముడత వచ్చినట్టుగా లేదు. వచ్చిన ఎగురంతా కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. సో ఇతని స్ప్రేయింగ్స్ ఏం చేస్తా ఉన్నారు, ఇతను చేసిన స్ప్రేయింగ్స్ ఏంటి అనేది కూడా అడిగి కనుక్కుందాం. దాంతోపాటుగా ఒక వారం క్రితం ఇందులో ఒక స్ప్రేయింగ్ చేశారు, దానికి సంబంధించిన రిజల్ట్ కూడా మీరు గమనించండి. ఒకసారి తోట దగ్గర చూపించాను, ఈ మొక్క దగ్గర చూపించు. ఈ మొక్క చూడొచ్చు మీరు, చాలా హెల్దీగా ఉంది. 60 రోజుల తోట అంటే మనకి కింద నుంచి కూడా బుట్టలాగా వచ్చింది. ప్లస్ పైన వచ్చిన బ్రాంచ్లన్నీ కూడా ఒక్కొక్కటి 2-3 బ్రాంచ్లాగా మనకి విడిపోవడం జరిగింది. ఇప్పుడు ఇది ఉందనుకోండి, దీనికి 1 2 3 3 చెల్లలు వచ్చినాయి. పైనుంచి కూడా మొత్తం కూడా ఎక్కడికక్కడికి బ్రాంచ్లు పగులుతున్నాయి. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఫ్లవరింగ్ వస్తుంది, గ్రీనిష్గా అయితే ఉంది ఇగురు కూడా. సో ఈ 60 రోజుల తోటలో మొదటి నుంచి కూడా స్ప్రేయింగ్స్ ఏం చేసుకున్నారు? ఏమన్నా పేర్లు గుర్తున్నాయా మీకు?
ఫస్ట్ గుర్తు లేదు సార్ ఇప్పుడు.
అవన్నీ ఏం గుర్తులేవు. సో ఈ మధ్యలో అంటే ఇప్పుడు లాస్ట్ రౌండ్ అయితే గుర్తుంటాయిగా, లాస్ట్లో ఏం కొట్టారనేది. సో నిన్న మొన్న కాకుండా అంతకుముందు కొట్టిన స్ప్రేయింగ్ ఏం కొట్టారు మీరు?
అగ్రిప్రో మైకా రెండు కలిపి
మైకాను అగ్రిప్రో కొట్టారు. సో ఈ బాటిల్ ఎక్కడ ఉన్నాయి, మీ దగ్గర ఉన్నాయా?
అవునండి.
అక్కడే ఉంది.
అయ్యానా?
ఇయ్యే.
మైకా ప్లస్ అగ్రిప్రో ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేసినాం. సో అది కొట్టిన తర్వాత రిజల్ట్ ఏంటి, అది కొట్టక ముందు నీ దాంట్లో రిజల్ట్ ఏంటి?
ఇది కొట్టినాకనే మంచిగా ఉంది సార్. ఇది మంచిగా ఉంది ఇప్పుడు.
కొట్టాక మంచిగా ఉంది. ఎవరు మందు కొట్టేది ఎవరు మీ ఇద్దరిలో?
నేనే.
నువ్వే కొడతావు. అది కొట్టిన తర్వాత నీ తోటలో వచ్చే రిజల్ట్ ఏంటి అసలు నాకు చెప్పు. తోట కొట్టిన తర్వాత ఏమేమి రిజల్ట్ కనిపించింది అంటే నీట్గా ఉంది.
మంచి మంచి మండ మంచి పెరిగింది తోట.
ఎరుపు ఎగురు వచ్చింది ఏమన్నా?
ఏర్పు రాలే రాలే రాలే.
ఎరుపు రాలేదు. మళ్ళీ బ్రాంచ్లు వచ్చినాయి మంచిగా, అంటే పూతలు కానీ కాప్ సెట్టింగ్లు వచ్చినాయి మంచిగా, అంటే పూతలు కానీ కాప్ సెట్టింగ్ జరుగుతుందా?
మంచిగా వచ్చింది పూత. మంచిగా వచ్చింది పూత. మంత పూత పిందెల మీద మంచి.
ఏదో ఒకసారి చెట్టు కాడ చూపి నీకు అంత కొట్టక ముందు చెట్టు ఎంత ఉంది అసలు?
ఇగో గీడికి ఉంది అంత ముందు నా చేయి దాకుంది.
కొట్టక ముందు ఎడదాకా ఉంది,
తర్వాత ఇగో ఈ మండలాన్ని పెరిగింది ఇక.
మండలాన్ని పెరిగినాయి. అంటే ఒకసారి చూడండి, అంటే కొట్టక ముందు నీకు మోకాలు అయితే ఉంది, కొట్టి ఎన్ని రోజులు అవుతుంది అది మైకా అగ్రిప్రో కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇంతే ఇంతే ఇడికే ఉన్నాయి. అంటే 10 రోజులు అవుతుంది.
ఒక 10 రోజులు అవుతుంది.
10 రోజులు అవుతుంది.
సో 10 రోజులు అంటే మనకి ఇక్కడ చూడండి, the height వచ్చింది, ప్లస్ దీనికి బ్రాంచెస్ మళ్ళీ ఎక్కడ చూసినా పై దాకా కూడా సరే ఇక్కడ దాకా అనుకోండి, ఇక్కడ నుంచి అయినా కొన్నా అని వచ్చే ప్రతి ఇగురికి కూడా మనకి బ్రాంచెస్ వస్తున్నాయి. ఇక్కడ కూడా బ్రాంచ్లే ప్రతి చోట కూడా. ఇది ఒక్కటనే కాదు, మళ్ళీ ఇది ఒక చెల్లు వచ్చింది, దీనికి ప్రతిదీ కూడా మనకి బ్రాంచ్ లాగా వచ్చింది.
పై పై టెప్పు వస్తుంది అన్నమాట.
ఇగురు ఏమైనా ఎరుపు అనిపించిందా నీకు?
ఎరుపు ఏం అనిపించలేదు, మంచి నల్లగా నీట్గా ఉంది.
అసలు నీకు ఏ తోటలో కొట్టక ముందు ఈ తోటలో ఏం ప్రాబ్లం ఉంది?
అంటే అప్పుడు కొద్దిగా ముడత ఉంది, కొద్దిగా గింత గింత చెట్లు ఉన్నాయి, మంచి నీట్గా రాలే అంత ముందు.
నీట్గా రాలే, మంచిగా వచ్చింది.
ఈ మందు కొట్టిన తర్వాత కొద్దిగా మంచిగా వచ్చింది.
అసలు ఏ షాప్లో తెచ్చుకున్నావు దాన్ని నువ్వు?
భారత్.
భారత్లో. భారత్ అంటే ఎక్కడ, ఖమ్మమా లేకపోతే మీ ఊళ్ళోనా?
కమ్మ పొట్టి శ్రీరామ బొమ్మ దగ్గర.
బొమ్మ దగ్గరే ఉంటుంది షాపు.
పక్కనే.
అంటే మందులు ఎక్కడ తెచ్చుకుంటా? అక్కడ తెచ్చుకుంటావు నువ్వు?
అక్కడే తెచ్చుకుంటా.
అక్కడనే తెచ్చుకుంటావు. సరే, ఇప్పుడు కొట్టక ముందు ముడతుంది, కొట్టిన తర్వాత ముడత క్లియర్ అయింది. అంటే ముడత పోయిందంటే రెండు ముడతలు ఉన్నాయా ఒకటే ముడుతుందా?
ఇప్పుడు అంటే వెనక ముడుతుంది, ముందు ముడత కొద్ది మామూలుగా ఉంది. అది కొట్టినాక మంచి నీట్గా వచ్చింది తోట.
నీట్గా వచ్చింది. మొత్తం ఎక్కడ చూసినా ఒకసారి తోట చూపించానా, ఎక్కడ కూడా మనకి ఎరుపు ఎగురున వచ్చినట్టు కానీ ఎర్రగా ఉన్నట్టు కానీ మనకి ఏం కనిపించలే. మందు కొట్టిన తర్వాత కాంప్లెక్స్ ఎరువు వేసిన ఏమన్నా
ఏది అనిపించలే, ఏ మంచిగా వచ్చింది అనమాట.
మంచిగా వచ్చింది.
తేట మంచిగా.
ఎరుపు అయితే రాలేగా?
ఏపు రాలే.
ఎరుపు రాలేదు.
రాలే.
సో మైకా అనేది ఇప్పుడు ఎంత కొట్టినావు? ఇది 10 ట్యాంకులు చేసినావు.
10 ట్యాంకీలు.
సో మైకా అనేది మనకి స్పెషల్ ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్ ఇది. ఇది మనకి మిరప తోటలో ఉన్నటువంటి దోమని కానీ నల్లిని కానీ ఎర్ర నల్లి కానీ, అంటే మనకి పై ముడత కింద ముడత రెండు కంట్రోల్ అవుతాయి. ప్లస్ గ్రోతింగ్ మనకు వచ్చే ఎగురంతా కూడా చాలా చిట్టి ఎగురు వస్తుంది. బర్రాకు వచ్చింది ఏమన్నా?
బర్రెకు రాలే, సన్నగా మంచిగా వచ్చింది.
బర్రాకు వచ్చింది. అబద్ధం చెప్తున్నా నువ్వు.
ఇది కొట్టిన తర్వాత రాలేదండి.
ఏగో మొత్తం బర్రాకు కనపడుతుందిగా,
ఇక ఇదే ఆకు, ఫస్ట్ నుంచి ఇదే ఆకు ఇక.
ఇంతేనా? చిన్నాకే ఉంది. అంటే వాస్తవంగా నేను ఎందుకు అడుగుతున్నా అంటే మనం చెప్పేది కూడా రైతులకి నిజం చెప్పినట్టే ఉండాలి కానీ ఏదో మనం చెప్పినట్టు కాదు.
ఈ ఆకు ఇక
ఇప్పుడు ఈ మందులన్నీ ఆడబెడతారు మీరు?
బర్రె ఆకు రాలే, ఇదే ఇదే అన్ని చాగు గట్టి దగ్గర చేయలేము.
అగో ఆడ పెడతారుగా, నేను ఆడ చూసా ఇది. సో దీంతో పాటు ఇది కలిపి కొట్టినాం. ఇది ఎంత కొట్టినాం?
ఇది పావ పావ పావే
10 పంపులు.
10 పంపులకైతే పావు కేజీ.
పావు కేజీ.
సో మనం మైకాతో పాటుగా మనం ఒక న్యూట్రియంట్ ఈ రెండు కలిపి కొట్టుకున్నట్టయితే మన మిరప తోటలో వచ్చేటువంటి ఎర్రనల్లి కానీ దోమని కానీ నల్లిని కానీ మొత్తం కూడా క్లియర్ చేస్తాయి. అంటే సక్కింగ్ పేస్ట్, రసం పీల్చే పురుగులన్నీ కూడా క్లియర్ అవుతాయి. దాంతోపాటుగా మంచి గ్రోతింగ్ వస్తుంది, దాంతోపాటుగా పూతలు వస్తున్నాయి, పూతలు కూడా వస్తూనే ఉన్నాయి.
పూత వస్తుంది.
మొత్తం ఇది స్ప్రే చేసిన తర్వాత, అంటే నేను వచ్చిన తర్వాత అడిగాను, స్ప్రే చేసిన తర్వాత మొత్తం తోటంతా కూడా కమ్ముకోవడం జరిగింది. ఇప్పుడు నేను ఏమన్నా నీకు డబ్బులు ఇచ్చి వీడియో చెప్పిస్తున్నానా?
ఏ కాదు, లేదండి, ఏ లేదు.
నిజంగా నువ్వు కొట్టినావుగా ఇప్పుడు?
ఏ కొట్టినా, కొట్టబడే చెప్పిన.
నేను అంటే వాస్తవంగా ఏంటంటే కొంతమంది కొన్ని కామెంట్లు చేస్తూ ఉంటారు, పని మాలిన కామెంట్లు చేస్తూ ఉంటారు. సో రైతులకు ఉపయోగపడే ప్రోడక్ట్ చెప్పినప్పుడు రైతుల్లో రిజల్ట్ ఉన్నప్పుడు మనం ఎట్లాంటి మందు చెప్పినా ఏం కాదు. ఇది ఒక ఆర్గానిక్ మందు, ఇది కొట్టుకోవడం వల్ల రైతులకు ఉపయోగం ఉంది. దాంతో ఇప్పుడు ఇది రేటు పరంగా ఎట్లా అనిపించింది నీకు?
అంటే కొద్ది తక్కువలేగా.
తక్కువనే ఉంది రేటు. రేటు తక్కువే వచ్చింది.
తక్కువే.
సో వాస్తవంగా ఏంటంటే రేటు తక్కువే ఉంటుంది, ప్లస్ మనకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. మనం ఒకసారి స్ప్రే చేసుకున్నాం అంటే దాని రిజల్ట్ ఇంకా ఖచ్చితంగా మీ పక్క తోట రైతులు ఖచ్చితంగా అడగాల్సిందే ఏం మందు కొట్టినావు అని చెప్పేసి. సో ఇంకేమైనా ఉందా దీనికి? దీంట్లో పాజిటివ్లు చెప్పిన బాగానే ఉంది, మంచిగా వచ్చిందని చెప్పిన. ఇది కొట్టిన తర్వాత నీకు ఇంకేమైనా తోటలో పని చేయకపోవడం అట్లాంటి ఏమైనా ఉందా ప్రాబ్లమ్స్ ఏమైనా?
ఏది మంచిగా అనిపించింది.
రైతులు కొట్టుకోవచ్చు అంట దీన్ని?
కొట్టుకోవచ్చు.
ఎప్పుడు కొట్టుకోవచ్చు అంటే ఎన్ని రోజుల తోటలో కొట్టచ్చు అంట దీన్ని?
అంటే ఇప్పుడు ఇది 60 రోజుల తోట, ఇప్పుడు 10 రోజుల కింద కొట్టినాం.
తోట చిన్నగా ఉన్నప్పుడు కొట్టచ్చా? 10 రోజుల కింద కొట్టినావు, మంచిగా కమ్ముకుంది మొత్తానికైతే.
అంటే 50 రోజులకి.
50 రోజులప్పుడు కొట్టినావు.
అంతే.
మళ్ళీ ఒకసారి కొట్టుకోవచ్చు అంట దీన్ని?
కొట్టుకోవచ్చు.
మళ్ళీ ఇప్పుడు ఎట్లా అంటే ఒక కాపు పడి కట్ చేసుకుంటాం, అప్పుడు కొట్టుకోవచ్చుగా?
కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. బ్రదర్ మీరు చూశారు కదా, సరే మీ నాన్నగారు కొట్టారు, స్ప్రే చేశారు, బాగానే ఉంది. ఇప్పుడు నువ్వు చూసిన తర్వాత నీ తోటలో రిజల్ట్ ఎట్లా అనిపించింది నీకు?
మంచిగా ఉందన్న, గ్రోతింగ్ ఉంది మంచిగా.
ఇంకా
పూత పిందె కాపుకు మంచిగా వస్తుంది.
కాపు మంచిగా వస్తుంది.
కాపు మంచి
ఇంకేమన్నా తేడాలు ఉన్నాయి దీంట్లో ఏమన్నా?
ఇంక ఏం తేడా లేదు.
ఏం లేదన్న, మంచిగా
కొట్టుకోవచ్చు అంట రైతులు ఎవరైనా కొట్టుకోవచ్చు అంట ధైర్యంగా.
కొట్టుకోవచ్చు, రైతులు కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు అండి.
కొట్టుకోవచ్చు, ఏం తేడా లేదు.
సో ఇది మొత్తానికి అయితే ఇది మనకి భారత్ పెస్టిసైడ్ అని చెప్పి ఇది ఎక్కడ దొరుకుద్ది అనే దానికి సంబంధించి మీకు స్క్రీన్ మీద నెంబర్లు అయితే ఇవ్వడం జరుగుద్ది. సో మైకా అనేది అగస్త్య క్రాప్ కేర్ కంపెనీ వాళ్ళది. దాంతోపాటు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందని నేను చెప్పడం కంటే రైతులు ఇంకా ఎక్కువ చెప్పారు. సో వాస్తవంగా దీనికోసం కావాలంటే ఖచ్చితంగా మీరు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేయండి, లేదంటే నా నెంబర్ పెడతాను, నా నెంబర్కైనా ఫోన్ చేయండి. మీకు తక్కువ ధరలో అయితే అందుబాటులో అయితే ఉండడం జరిగింది. సో ఇది మొత్తానికి మైకాకి సంబంధించిన రిజల్ట్ వీడియో. ఇంకా మరిన్ని వీడియోలు మనం రాబోయే రోజుల్లో చేసే ప్రయత్నం చేద్దాం. అవసరమైతే మనం కూడా స్ప్రే చేసి దీనికి సంబంధించిన రిజల్ట్ కూడా మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. సో ఇది మొత్తానికి ఇది వీడియో. రైతులు అయితే కొట్టుకోవచ్చు అంట బాబాయ్, కొట్టుకోవచ్చు,
రైతులు కొట్టుకోవచ్చు సార్. ఒకటి మంచిగా ఉంటుంది దాన్ని కొట్టుకుంటే.
కొట్టుకైతే మంచిగానే ఉంది.
తోట మంచిగా ఉంటుంది.
అంటే వాస్తవంగా ఏంటంటే ఎరుపు గురి వచ్చిద్ది అని అడుగుతూ ఉంటారు.
ఏర్పు లేదండి, లేదు.
ఇది ఒక ఆర్గానిక్ ప్రొడక్ట్, బయో కాదు, ఆర్గానిక్ ప్రొడక్ట్. ఇది కొట్టుకోవడం వల్ల రైతులకు ఉపయోగం ఉంది తప్ప నష్టం అయితే లేదు. సో ఈ సమాచారం మనకు తెలియజేసిన రైతులకి ధన్యవాదాలు. ఏమైనా ఇబ్బంది పెట్టుంటే.